జై శ్రీమన్నారాయణ. ఈ శ్లోకంలో తాత్పర్యం ఎట్లా వస్తుందంటే, రాముడి విజయం కేవలం వ్యక్తిగతం కాదు, ఇది సర్వలోకహితం. రావణవధ ద్వారా ధర్మం రక్షించబడింది, లోకంలో మళ్ళీ సమతుల్యత ఏర్పడింది. దీని వలన దేవతలు, మహర్షులు, ప్రజలు అందరూ ఆనందించారు. ఎందుకు? శ్రీరామచంద్రుని కార్యం ఎప్పుడు లోకహితం. ఇది మనమంతా గుర్తుపెట్టుకోవాలి, ఓకేనా? ఇప్పుడు మనం శ్లోకాన్ని తెలుసుకుని తర్వాత ప్రతి పదానికి వచ్చే అర్థాన్ని సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కర్మణా తేన మహతా త్రైలోక్యం సచరాచరం సదేవర్షిగణం తుష్టం రాఘవస్య మహాత్మనః. కర్మణా తేన మహత, ఒక మహత్తరమైన కార్యం వలన, అంటే రావణుని వధ వలన, త్రైలోక్యం మూడు లోకాలు, మూడు లోకాలంటే ఏమొస్తాయి? భూలోకం, భువర్లోకం, స్వర్గలోకం. సచరాచరం, చరాచరాలతో సహా జీవులు, జడ వస్తువులు. ఓకే. స దేవర్షి గణం, దేవతలు ఋషులు కల సమూహం, తుష్టం సంతృప్తి చెందాయి, ఆనందించాయి. రాఘవస్య మహాత్మనః, ఆ మహాత్ముడైన శ్రీరామచంద్రుని కార్యం వలన, ఒక మహత్తరమైన కార్యాన్ని శ్రీరామచంద్రుడు సంపూర్ణం చేయడం వలన దేవతలు, రాక్షసులు, జనులు, జడ వస్తువులు ఇట్లా ఆ కార్యం వలన సంతృప్తి పొందాలని కోరుకునే ప్రతి ఒక్కరూ ఇక్కడ ఆనందించబడ్డారు. ఓకేనా? జై శ్రీమన్నారాయణ.